ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెబుతున్న విషయం ఏమిటంటే డొట్ న్యూ లైన్ శాంతి కలిగిన మనస్సే అసలైన ఆనందాన్ని అందిస్తుంది. డొట్ న్యూ లైన్ ఇంద్రియాలను అదుపులో ఉంచి సమతాభావంతో జీవించేవారు దుఃఖాలను అధిగమిస్తారు. డొట్ న్యూ లైన్ శాంతిమంతుడైన వానికి తన బుద్ధి స్పష్టంగా ఉంటుందని, అది అతనికి నిజమైన జ్ఞానాన్ని అందిస్తుంది. అర్జున, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అన్ని దుఃఖాలు కనుమరుగవుతాయి. డొట్ న్యూ లైన్ ఎవరైతే సమతాభావంతో జీవిస్తారో వారు ఆనందాన్ని పొందగలుగుతారు. డొట్ న్యూ లైన్ ఏ విషయమైనా హాయిగా అంగీకరించగలిగితే మనలోని బాధలు తగ్గిపోతాయి. Dot new line new line ఒక నీటి ఊటను చూడు. న్యూ లైన్ అది స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటే నీ రూపం అందులో స్పష్టంగా కనిపిస్తుంది. న్యూ లైన్ అలాగే మనస్సు ప్రశాంతంగా ఉంటే నిజమైన జ్ఞానం మనకు అర్థం అవుతుంది. న్యూ లైన్ కాబట్టి మన మనస్సును రాగద్వేషాల నుండి విముక్తం చేసుకుని ప్రశాంతతను పొందడం అత్యవసరం. న్యూ లైన్ అదే నిజమైన జ్ఞానం, అదే శాశ్వత ఆనందం.